రూపాలను తిరస్కరించి నిజమే పార్లమెంటరీ సిస్టమ్ ద్వారానే బిల్లు పెట్టడం ద్వారానే వస్తుందని నమ్మడమే. కానీ నమ్మిన ప్రక్రియలో మనకు కేవలం ఒక రాజకీయ పార్టీ పెట్టినంత మాత్రాన్ని ఇరవై సీట్లు వచ్చి ముప్పై సీట్లు వచ్చి వీటితో బేరమాడి telangana తెస్తామనేది ఎప్పుడూ కాదు. పొలిటికల్ ప్రాసెస్ అంటే అట్లా అర్థం చేసుకోవద్దు. కానీ ఇదే పొలిటికల్ ప్రాసెస్ని అంగీకరించడం ద్వారా ఒత్తిడి తేవడము, ఉద్యమాలు చేయడం ద్వారా, ఒత్తిడి చేయడం ద్వారా ఈ పొలిటికల్ ప్రాసెస్కి అంగీకరింపజేయడము, ఆమోదింపజేయడము, సమ్మతి సాధించడము అనేది ఇక్కడ పొలిటికల్ ప్రాసెస్కి అర్థం చేసుకోవాలి. దాన్ని ఒక యాంత్రికతలోకి దిగజార్చి ఏం మాట్లాడుతున్నారు? మూడు సీట్లు వస్తే గెలుస్తాము, మూడు సీట్లు వస్తే పోతాము. ఎట్లా ఎట్లా సాధ్యం అది? ఇవాళ ఏం జరిగింది telangana కి? నువ్వు ఓడిపోతే telangana ఓడిపోయినట్టు కాదు, కానీ శత్రువుకు ఒక అవకాశం ఇచ్చినట్టుగా తయారైంది తప్ప telangana వాదం ఓడిపోతుందని కానీ ఓడిపోదు. విప్లవాలు ఓడిపోవు. అది నక్సల్బరీలో అణచివేస్తే లాల్గఢ్లో తేలుతుంది నలభై ఏళ్ళ తర్వాత. telangana అంతే, ఇక్కడ సమస్య ఉంది, దీనికి విముక్తి మినహా మార్గం లేదు. telangana తనకు తనగా ఒక రాష్ట్రంగా ఏర్పడడం తప్ప దీనికి మరో పరిష్కారం లేదు. మీరు చంపుతారా, కొడతారా, తిడతారా అయినప్పుడు ఈ సమస్య ఇట్లాగే ఉన్నప్పుడు telangana సమస్య, telangana వాదం ఆరిపోతుందని ఓడిపోయిన వాడు కేసీఆర్. ఓడిపోయింది కేసీఆర్ అనుసరించిన అవకాశవాద రాజకీయాలు, పచ్చి అవకాశవాద రాజకీయం. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే ద్రోహం గురించి మాట్లాడకుండా, ద్రోహం గురించి హెచ్చరించకుండా పంతొమ్మిది వందల అరవై ఏడులో మొదలైన telangana ఉద్యమం ఇవాళ రెండు వేల తొమ్మిదిలో మరొక్కసారి ద్రోహానికి గురైంది అనేది గుర్తించకుండా ఒక దుకాణం పెట్టడం, ప్రయోజనాలు పొందడం, దుకాణం ముగియడం, మరొక ప్రయోజనాలు పొందడం అనేది telangana లో నిరంతరం కొనసాగుతున్న క్రమంలో ప్రజల విశ్వాసం పొందకుండా, ప్రజల విశ్వాసం కోసం నిజాయితీ పరులైన ప్రజ ప్రజల్లో పనిచేయగలిగిన బా హరగోపాల్ గారు చెప్పిన మనిషిని పట్టించుకోగలిగిన, మానవీయ విలువలను పట్టించుకోగలిగిన, అర్థవంతమైన జీవితం గురించి ఆలోచించగలిగిన ఎందరమో ఉన్నాం. వీళ్ళందరం కృషి చేద్దాం, ఇవ్వాళ కాకపోతే రేపు వస్తుంది telangana, కానీ ద్రోహులకు స్థానం లేకుండా చేద్దాం. రాకపోనీయండి telangana, రవీంద్ర నాయకుని కొట్టే telangana నాకు అవసరం లేదని చెప్తున్నా ఇప్పుడు ఈ సభాముఖంగా. No sorry. ఇదొక్కటే కాదు, ఉద్యమం గురించి. ఉద్యమాన్ని ఎంత మిత్లోకి తీసుకెళ్ళినారంటే, ఉద్యమం అంటే ఏమిటి? సిక్స్టీ నైన్ ఊహించుకుంటున్నారు. ఉద్యమం అంటే మొత్తం పాత బస్తీ నుంచో లేదా చార్మినార్ నుంచి అటు నుంచి ఇటు నుంచి ఊరేగింపులుగా వచ్చి అక్కడ మన గవర్నర్ రాజ్భవన్ రోడ్లో చచ్చిపోవడం అనుకుంటున్నారు. అవి గొప్ప త్యాగం. ఆ పరిస్థితులు ఈ నలభై రెండు నలభై ఏళ్ళ తర్వాత లేవు. వాళ్ళకి మనం వాళ్ళ పాదాలకి చేతులెత్తి అనేక జీవితాంతం దండం చేసిన కుదరని అంత త్యాగాలు చేసినారు వాళ్ళు. కానీ ఉద్యమం అంటే అదే రూపంలో ఉండాలని లేదు. ఉద్యమం అంటే మరొక అర్థంలో ఏంటంటే హింసాపూరితమైనది అనే ఒక అర్థంలో వాడుతుంటారు. నక్సలైట్లను ఉదాహరణగా చూస్తుంటారు. మావోయిస్టుల ఉద్యమం, telangana ఉద్యమం ఇట్లా అవుతుంది అని అనుకుంటారు. కాదు, ఉద్యమం అంటే నిత్య జీవితంలో హరగోపాల్ గారు కూడా చాలాసేపు మాట్లాడినారు ఈ విషయం మీద, చాలా మంచి మాటలు మాట్లాడినారు. నిత్య జీవితంలో వచ్చే సమస్యల్ని పట్టించుకోవడం, నిత్య జీవితంలో telangana కు ఉన్న సమస్యల్ని పట్టించుకోవడం. ఇప్పటి వరకు రాజకీయ ప్రక్రియ పేరిట ఓట్లేయించుకోవడానికి ప్రయత్నం చేసింది తప్ప చిన్న సమస్యను కూడా ప్రయత్నించి మనం వీధుల్లోకి రాలేదు. అది మన లోపం. మీటింగులు విపరీతంగా పెట్టుకున్నాం, సభలు విపరీతంగా పెట్టుకున్నాం, భావజాల వ్యాప్తి విపరీతంగా జరిగింది. telangana గురించి అందరూ కోరుకుంటున్నారు. కానీ దీన్ని సమస్యలకు పట్టుకొని పోరాడే తత్వంలోకి పోలేదు. పోరాడడం అంటే మళ్ళీ సాయుధ పోరాటాలు కాదు, లాల్గఢ్ కాదు ఇది telangana. చాలా దెబ్బలు తిన్నాం, చాలా నష్టపోయి ఉన్నాం. నష్టపోయిన జాతిది, గాయాల పాలైన జాతిది, దుఃఖపడ్డ జాతిది. ఉద్యమం అంటే సమస్యల్ని తీసుకోవడము, ఉద్యమం అంటే ఇవాళ telangana లో జరుగుతున్న విధ్వంసాన్ని పట్టించుకోవడము. ఉద్యమం అంటే పోనీయండి, మీరు వీధుల్లోకి రాకండి, కనీసం మాట్లాడండి అయ్యా. రాజశేఖర రెడ్డి అట్లా అన్నప్పుడు మాట్లాడండి, గోనె ప్రకాశ్రావు దొరకడా, గోనె ప్రకాశ్రావు అట్లా మాట్లాడినప్పుడు మాట్లాడండి, ఇది ఏంది అని అడగండి. అరే నువ్వు telangana లో పుట్టి ఇట్లెందుకు మాట్లాడుతున్నావు అనండి. మా దగ్గర telangana లో యాభై మంది ఎమ్మెల్యేలు ఎన్నిక ఎన్నికైన ఏం చేస్తారా అని మీరు అడగండి. కనీసమైన స్పందన. విమోచన అనేది చాలా ఇన్స్పైరింగ్ పదం. విమోచన అనేది విప్లవాల్లోకి తెచ్చే పదం పదం విమోచన అనేది పెట్టుకున్నారు కాబట్టి telangana ఎన్నటికైనా రాక తప్పదు, అది అందరికీ తెలిసిన సత్యం. ఎందుకంటే telangana రాక తప్పని సమస్య ఉన్నది అక్కడ కాబట్టి. కనుక ఒకటి, అరవై తొమ్మిది నుంచి వచ్చిన అనుభవాల రీత్యా ద్రోహాల చరిత్ర గురించి తెలుసు కాబట్టి, ద్రోహమే ప్రధానమైంది కాబట్టి, అనేక ద్రోహాలు జరిగినాయి కాబట్టి జరిగిన ద్రోహాల్ని బయటపెట్టండి, ఇది తప్పనిసరి, గుణపాఠంగా తీసుకోండి. రాజకీయ పార్టీ కాదన్నారు, ఇంతకుముందు ఒక మిత్రులు అక్కడ అన్నారు, అయితే ఎవరికి ఓటేయమంటావని. ఓటేస్తే telangana రాదండి, ఎవరైనా చెప్తే నమ్మకండి. ఓటు వేసినంత మాత్రాన నలభై నూట పంతొమ్మిది సీట్లు వచ్చినా telangana రాదు, మీకు తెలుసో తెలియదు. పార్లమెంట్ మొత్తం సీట్లు మన దగ్గర ఉన్నాయి, వచ్చినా కూడా మనకు telangana రాదు, అది వేరు తెలుసో తెలియదు. telangana పార్లమెంట్లో బిల్లు పెట్టడం ద్వారా వస్తుంది. ఆ పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే ఇక్కడ ఒత్తిడి ఉండాలి. మీకు తెలుసా కొన్ని ఉద్యమాలు, ఇప్పుడు జరుగుతున్న ఉద్యమాలు, బెంగాల్లో జరుగుతున్న ఉద్యమం గురించి తెలుసు కదా మీకు. లాల్గఢ్ కాకుండా ఇంకొక ఉద్యమం ఉంది అక్కడ, ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం. దాంట్లో అంతకుముందు నాయకుడు ఒక బంగ్లాకు పరిమితమైండు, వేరే నాయకులు వచ్చినారు. వాళ్ళు ఏమన్నారంటే, కుక్రీలు కాదు ఏకే ఫార్టీ సెవెన్లు కావాల్సి వస్తుందేమో అని అన్నారు వాళ్ళు. అంటే వాళ్ళు ఫేస్ని చూసుకుంటూ పోతున్నారు. అట్లాగే మనకి స్పీచ్లు కాదు, ప్రసంగాలు కాదు, ప్రసంగాలతో ఇంకా అయిపోయింది, భావజాల వ్యాప్తి జరిగింది, చాలా జరిగింది. మీరు కనీస కామన్ మినిమం కొంచెమన్నా ప్రోగ్రాం తీసుకొని, నిత్య సమస్యల మీద, telangana విధ్వంసం మీద, telangana జనవరుల దోపిడీ మీద కొత్తగా బాగా జరిగే అవకాశం ఉంది. వీటన్నిటి మీద స్పందించి కనీస కార్యక్రమాల్ని తీసుకున్నప్పుడు మాత్రమే మీరు నిజంగానే విమోచన సమితిగా మిగులుతారు. లేదంటే నేను చెప్పను, చాలా దుకాన్లు తెరిచారు, దుకాన్లు మూశారు అని అంటున్నారు ఇప్పటి చివరికి. అట్లా కావద్దని కోరుకుంటూ హృదయపూర్వకంగా telangana ప్రజారంగంలోకి విమోచన సమితిని అన్ని విధాలు ఆహ్వానిస్తూ, ద్రోహాన్ని చెప్పకుండా, ఉద్యమాలు చేయకుండా, ద్రోహం తప్పనిసరిగా చెప్పాల్సిన అంశంగా చెప్తూ, ఇది ద్రోహకాలమని గుర్తు చేస్తూ మీకు ఈ అవకాశం ఇచ్చినందుకు telangana విమోచన సమితికి ధన్యవాదాలు తెలుసుకుంటూ తెలియజేసుకుంటాను. Thank you very much.